Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం ఘనంగా సన్మానించారు. టీడీపీ పట్టణ కమిటీ, టీఎన్ఎస్ఎఫ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ హాజరై ముందుగా సర్పంచ్లకు శాలువాలు, పూలమాలలతో సన్మానించి కేక్ కట్ చేసి స్వీట్లు తినిపించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముద్రగడ వంశీ మాట్లాడుతూ కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన వారికి మంచి అవకాశం రావడం, వారు ప్రజల్లో ఉండి పనిచేసిన విధానానికి ఈ రోజు ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యారని, ఈ బాధ్యతలతో మరింత ముందుకు తీసుకెళ్తూ ప్రజాసేవలో మంచి పేరు తీసుకోరావాలని వారికి తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని, పార్టీ కోసం కష్టపడే వారికి తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుందని, వారికి తన సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నుంచి గెలిచిన సర్పంచ్లు ఇల్లందు మండల విజయలక్ష్మి నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ చాంద్రవత్ రమేష్ బాబు, కామేపల్లి సర్పంచ్ అజ్మీరా బూలి, బయ్యారం మండలంలోని ఉప సర్పంచ్ రాణి వీరభద్రం, వార్డు మెంబర్లు మనుబోతుల అఖిల్, మాధవి, అజ్మీరా బుజ్జి, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు పాలమూల బాలకృష్ణ, ప్రధాన కార్యదర్శి దేశవత్ శ్రీహరి, ఉపాధ్యక్షులు దాసరి గోపాలకృష్ణ, సీనియర్ నాయకులు కారు నరసన్న, శ్యామ్ తివారీ, చిలుమల బాబు, కోపలి రవి, వేమూరి సల్మాన్ రాజ్, కడారి నటరాజ్, తెలుగుదేశం యువత నాయకులు గోగెల రాజేష్, అప్పల రాకేష్, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు ముక్కు శ్రీవేద్, దేవరకొండ నవీన్, రాజ్ కుమార్, నాగాసాయి, లక్కశ్యామ్, చిటికెల క్రాంతి, చెంతల చెరువు రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు సైడ్ రామ్మా.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
మన చాంద్రవతి రమేష్ గారు, అజ్మీరా బుల్లి గారు, అదేవిధంగా మండల పార్టీ బాధ్యులు హరి గారు వీళ్ళెంతో కష్టపడి శ్రమించి, అదేవిధంగా ఇల్లందులో అఖిల్ గారు, వీళ్ళంతా కూడా పార్టీగా గెలవటం మనకెంతో సంతోషదాయకమైన విషయము. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇల్లందు పట్టణ కమిటీ ఏదో ఉడతభక్తిగా వారికి చిన్న సన్మానం చేసే కార్యక్రమాన్ని ఈరోజు అనుకున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా కుటుంబ సభ్యులందరూ ఉండాలని కోరుకుంటూ.
నా తోటి నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు నా నమస్కారాలు. ఏది తెలుగుదేశం పార్టీ అన్న వాళ్ళకి ఇది తెలుగుదేశం పార్టీ అని ముద్రగడ వంశీ గారు చూపించి నిలబెట్టి ఈరోజు మనం ఇక్కడ ఉండే విధంగా ఎదుర్రొమ్ము విరుచుకొని ఇది తెలుగుదేశం పార్టీ విజయం అని పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ఆటుపోట్లు చాలా క్లిష్టమైనవి. అలాంటి క్లిష్టమైన సందర్భంలో కూడా ఈ విజయాన్ని ప్రజలు మనకు అందించారంటే ముద్రగడ వంశీ గారి కృషి ఇందులో ఎనలేనిది, వెల కట్టలేనిది. కాబట్టి సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనంలో తీసుకొని, లేదు తెలుగుదేశం పార్టీ అన్నవారికి చూపించినందుకు వారికి కూడా వారి వార్డులలో కానీ ఆ ఓటర్లకు కానీ తెలుగుదేశం పార్టీ పట్టణం నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పంచాయతీ ఎన్నికల్లో మన పార్టీ పార్టీ అధికార పార్టీని ఎదుర్కొంటూ మన పార్టీ కార్యకర్తలు పార్టీ కార్యకర్తలు మన నిర్మాణం గతంలో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినటువంటి పార్టీలో నిర్మాణం మనం మనం నిర్మాణం గట్టిగా ఉన్నది కాబట్టి పార్టీ నాయకులు పోయారు తప్ప కార్యకర్తలు ఇంతవరకు మరి పార్టీని అంటిపెట్టుకొని పార్టీకి ఉన్నా లేకున్నా పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి నిజ నిజ నికాసైన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి మండల హెడ్ క్వార్టర్లో నన్ను రెండు సార్లు మరియు మా సతీమణిని మొన్న ఎన్నికల్లో రెండు పద్నాలుగో తారీఖులో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించడం జరిగింది. పార్టీని నమ్ముకొని నేను అజ్మీర భజ్యానాయక్ గారి అన్నగారి కొడుకుని నేను, అందుకోసం అక్కడ పార్టీ ఉన్నా లేకున్నా పార్టీ ప్రజలతో మమేకమై వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఉన్నా దాన్ని తీర్చుకుంటూ పార్టీని ముందుకు తీసుకుపోతూ పార్టీ విజయానికి కృషి చేసినటువంటి మా కామేపల్లి ప్రజలకు మరి మన ఇల్లందు పట్టణ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మన పార్టీ బలోపేతం కోసం అందరూ పనిచేస్తారని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాకు అవకాశం ఇచ్చినటువంటి బాలకృష్ణ గారికి, మన ఇల్లందు నియోజకవర్గ బాధ్యులు వంశన్నకు, మన సర్పంచ్ రమేష్ బాబు గారికి, ఇతర వార్డు సభ్యులు మరియు ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మన పార్టీని ముందుకు నడిపించడంలో కార్యకర్తలు ఎంతో కృషి చేస్తున్నారు కాబట్టి వారికి వెళ్ళవెళ్ళలా మనం అండదండలతో ఉండి పార్టీని ముందుకు తీసుకుపోవడంలో కృషి చేయాలని మీ అందరినీ ఒక్కసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియపరుస్తూ.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిజంగా తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది అని చాలామంది హేళన చేస్తున్న రోజుల నుండి దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీకి, ముద్రగడ వంశీ గారికి ఈ సందర్భంగా సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు కూడా నన్ను వెన్నంటే ప్రోత్సహించి తన సహాయ సహకారాలు అందించిన ముద్రగడ వంశీ గారు ఈరోజు సర్పంచ్గా నా ఎన్నికకు ఎనలేని కృషి చేశారని సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారు లేనిదే ఈ విజయం లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నన్ను ఎంతో ప్రోత్సహించి నేనున్నా అని ధైర్యం ఇచ్చి ఈ విజయానికి ఎంతో కీలకంగా ఉన్న వారికి పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఎన్నో సంవత్సరాల నుండి పనిచేస్తున్న మాలాంటి యువకుల్ని అందరినీ ప్రోత్సహించినందు వారికి తెలుగుదేశం పార్టీ పట్టణ మండల పార్టీలకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీ సిద్ధాంతుల సిద్ధాంతాలకు లోబడి పనిచేస్తూ పార్టీనే నమ్ముకున్న మాలాంటి వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించినందుకు పార్టీకి రేపు భవిష్యత్తులో ఈ విజయాన్ని ఒక ఎనర్జీగా తీసుకొని రాబోయే జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరే విధంగా మనమందరం ఒకరినొకరు సహకరించుకుంటూ ముందుకెళ్ళి తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఉనికి చాటుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ ప్రయాణంలో మీ అందరి భాగస్వామ్యం ఉండాలని, ప్రతి ఒక్కరూ అదే విధంగా ఈరోజు ఏ విధంగా పనిచేసామో రేపు అదే విధంగా పనిచేసి తెలుగుదేశం పార్టీని ముద్రగడ వంశీ గారితో పాటు పోటీ చేస్తే స్థానాల్లో ఉన్న అభ్యర్థులను గెలిపించే విధంగా మనమందరం పనిచేసే పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, నాతో పాటు సర్పంచ్గా ఎన్నికైన సోదరి అక్క అజ్మేరా బుజ్జి గారికి, వార్డు మెంబర్గా ఎన్నికైన తమ్ముడు అఖిల్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్గా ఎన్నికైన రావి వీరభద్రం గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి పేరు పేరున ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే ఈ వేదిక సభాధ్యక్షత వహిస్తున్న పట్టణాధ్యక్షుడు బాలకృష్ణ గారికి మరియు పట్టణ ప్రజాశ్రీ శ్రీహరి గారికి, అలానే వేదిక అందించిన కామపల్లి సర్పంచ్ బుల్లి గారికి మరియు విజయలక్ష్మి నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన శ్రీ రమేష్ బాబు గారికి, అలానే బాలాజీ నగర్ వార్డు మెంబర్ అయిన శ్రీ మనుబోతుల అఖిల్ గారికి, ఈ యొక్క విజయాన్ని కూడా అఖిల్ విజయానికి అందించిన వారి నాన్నగారైన మనుబోతు అఖిల్ గారు, నాన్నగారు నరసన్న గారు కూడా మొదటి నుంచి పార్టీలో ఉంటూ పార్టీకై క్రమశిక్షణగా ఉంటూ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీ జెండా దించకుండా వారి అబ్బాయిని నిలిపి విజయం సాధించారు. అలానే కామేపల్లి మండలం శ్రీ అజ్మీర్ హరినాయక్ గారు రెండుసార్లు సర్పంచ్గా చేశారు. మూడోసారి వారి శ్రీమతి అయిన శ్రీ అజ్మీరా బుల్లి గారిని కూడా సర్పంచ్ గెలిపించి అమ్మపల్లి హెడ్ క్వార్టర్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించారు శ్రీ హరి గారు. హరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ యొక్క సర్పంచులు కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని సర్పంచ్గా గెలిపించి మిమ్మల్ని ఒక ప్రజాప్రతినిధిగా చేశారు. అలానే మీరు కూడా సర్పంచ్ పదవిలో ఉంటూ అక్కడ సమస్యన సమస్యల్ని పరిష్కరిస్తూ ఎప్పుడూ ప్రజల్లో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ఈ కార్యక్రమానికి చేయాలి, మనం మన సర్పంచ్ సన్మానించుకోవాలని చెప్పేసి మన టిఎన్ఎస్ఎఫ్ నాయకులు దాసరి గోపాలకృష్ణ గారు, అలానే బొగ్గల రాజు గారు, వారిద్దరు కలిసి మరొక ముఖ్య నాయకుడు నవీన్ కూడా, వీరు ముగ్గురు కలిసి నిర్ణయం తీసుకొని వాళ్ళ యూత్ను మొత్తం కవర్ చేసుకొని మనందరం సన్మానించుకోవాలి. మన ఎవరు లేరు, ఎక్కడ ఉంది పార్టీ అని తెలియజేసిన వారికి మనం పిలిపించి సన్మానం చేయని చెప్పేసి దాసరి గోపాలకృష్ణ గారు ప్రత్యేకించి తెలియజేయడం వలన మేము కూడా అందరం కలిసి కూడా ఈ యొక్క పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి అలానే పట్టణ కమిటీ ఆధ్వర్యంలో చర్చించుకొని ఈరోజు మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇందుకు విచ్చేసిన మీరందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ పార్టీ సీనియర్ నాయకులైన సల్మాన్ రాజు గారు, బాబన్న గారు, భాస్కర్ గారు, నరసన్న గారు, శ్యామ్ తివారి గారు, అలానే కార్ నరసన్న గారు, యూత్ అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు వహించిన శ్రీ బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.